పిల్లలు వచ్చేప్పటికి అయిపోవాలి. పిల్లలు వచ్చేప్పటికి అయిపోతే అలా చేసేవచ్చు.
అయిపోయింది.
కనపడుతున్నాయా? ఇందులో మట్టి పోసి ఇది సరిగ్గా కాపు మీద ఉంది, పాడేసేద్దామండి. చూడు ఎంత బాగా కాస్తున్నాయో. ఇంకో ప్రతి మొక్క దగ్గర రాని, ప్రతి మొక్క కాపు మీద ఉంది. ఇదిగో.
ఇది బాగుంది, ముడత లేకుండా.
ఇదిగో కాపు మీద ఉన్న దాన్ని సంపల పీకేసేసి పాడేయలేకపోతున్నాం. అందుకే ఇట్లా వేద్దాం.
అలాగే.
మన అదృష్టం బాగుండి. దగ్గరలోకి రా. ఈసారి మొక్కకి ఈసారి.
సరిపోద్దా?
మట్టి ఇంకో వస్తాను నీలోని.
ఇంకో
నీళ్ళు అయిపోతే బతకదు. పైకి లేకు, పైకి లేచి అక్కడ నుంచో, అక్కడ నుంచి బాగా కనపడుద్ది.
కుండీలు మాత్రం బాగున్నాయి.
అనుకుండే.
కుండీలు మాత్రం బాగున్నాయి అంటున్నా.
ఎక్కడ పడతావా?
ఆధార్ ఇక్కడ నీడ పెడితే 4 రోజులు నీడ పెడితే అవి బతుకుతాయి. బతికిన తర్వాత అప్పుడు పైన అట్టొచ్చు.
అలాగే.
చూడు దగ్గరికి వెళ్తా అలాగట్టాను. చిన్నగా పెట్టి మోకుడు. మంట తగ్గించు.
కాదా, ఆయన మలబద్దూరు కుర్రోడు. ఇదే మా చందు డబ్బులు మటు చాలా బాగా ఇచ్చేస్తాడు. ఆ? ఎవడమైనా.
రే రా, రే రే. రే, పాలు కడుక్కో పిల్ల. ఎదుటిరా, పాలు కడుక్కోండి.
నీళ్ళు కడుక్కో. మొక్కలు కడుక్కోండి, కాళ్ళు కడుక్కో.
మరి చూసి పలుగా.
తీ.
గుగ్గీలు తిన. తిన్నాక హోంవర్క్ రాసేసుకోండి.
మాకు ఎగ్జామ్.
నీకు హోంవర్క్ ఇచ్చారు? నీకు ఇచ్చారా నీకు?
ఇచ్చారు. ఎగ్జామ్.
వీళ్ళకే స్నానం ఇప్పుడు చేపించేసి బట్టలు మార్చేద్దామంటే వేసవకాలం కదా, కాసేపటికి మళ్ళీ చెమటట్టేసి బట్టలు మార్చిపోతున్నాయి.
అవును.
అందుకనే ఇవన్నీ తిన్నాక హోంవర్క్లు రాసేసుకున్నాక కొద్దింత చీకటాడుద్ది. అప్పుడు సగ్గా ఏకంగా స్నానం చేపించేసామంటే మళ్ళీ ఇంకా మూడో డ్రెస్ వేసే పని ఉండదు.
అలాగే.
ఇప్పుడు స్నానం చేపించేసి ఇంకో డ్రెస్ వేసామనుకో, మళ్ళీ పడుకునే టయానికి మళ్ళీ చెమటట్టేస్తుంది అంటున్నారు. రాత్రి చూడు, రాత్రి మనకి కరెంట్ పోయి ఎన్నింటికి వచ్చింది?
ఇగో.
11ంటికి వచ్చింది.
అవును.
అమ్మా,
అలాగ మూడు డ్రెస్సులు మార్చవలసి వస్తుంది. అందుకనే ఇవాళ ఈ డ్రెస్సుల మీద హోంవర్క్లు
మా స్కూల్లో ఫ్యాన్ లేదు నానా.
రాసేసుకుని సాయంత్రం దాకా ఉన్నారనుకో, ఒకసారి స్నానం చేపించేసి కొత్త బట్టలు వేసేస్తే భోజనం చేసి పడుకుంటారు. అంతేనా? తిన్న హోంవర్క్ రాసుకోండి.
మా స్కూల్లో ఫ్యాన్ లేదు.
సరే. సత్యవతి, ఇగో
ఏంటి?
పనిలోకి వెళ్ళాను కదా, డబ్బులు మొన్న 3 రోజులు వెళ్ళానా, 3 రోజులు డబ్బులు ఇచ్చారు. ఇక పై ఖర్చులు గట్రా అక్కడ పెట్టు, అర్థమైందా? బీరకాయ పచ్చడా.
తక్కువ తక్కువ కోసుకో, కింద పడిపోతున్నాయిగా.
అయిపోయింది.
పొయ్యి వాటిని
పోయక్కర్లే, చిన్నగానే ఉన్నాయి.
ముసుగులు తీసేస్తారుగా.
నాన్న, ఏం కూర?
ఉం?
ఏం కూర?
బీరకాయ పచ్చడి. అక్క ఎక్కడికి వెళ్ళింది?
అక్క ఆడుకుంటుంది.
ఆడుకుంటాకి వెళ్ళిందా?
తిన్నంగా పెట్టాడు.